హలో అండి, ఈరోజు ఎంతో టేస్టీగా ఉన్న పుదీనా టమాటా పచ్చడి చేసుకుందాం. ఇది చాలా ఈజీ, టేస్టీగా ఉంటుందన్నమాట. సింపుల్గా 5 మినిట్లు అయిపోతుంది. దీనికి కళాయి పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని, అలాగే ఎల్లుల్లిపాయ ఉంటుంది కదా, అది బాగా తొక్క తీసుకొని అవి ఒకటి వేసుకొని 2 పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇవన్నీ వేసుకున్నాక మనం కొద్దిగా ఫ్రై చేసుకుందాం దీన్ని. ఇవన్నీ బాగా ఎగేటట్టు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు కడుక్కొని ఇందులో వేసుకొని ఫ్రై చేద్దాం. అలాగే పచ్చడిలోకి మనం ఇంగువని వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. పులిహోరలోకి కానీ పచ్చడిలోకి కానీ ఇంగువని కొద్దిగా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను కొద్దిగా ఇంగువని వేస్తున్నా. ఈ మాత్రం ఇంగువ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంగువ వేసాక మనం ఒకసారి ఫ్రై మొత్తాన్ని కలుపుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు నేను ఒక 2 టమాటాలు బాగా కడిగేసి కోసి పెట్టుకున్నా. ఈ 2 టమాటాలు కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్నాక చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీనిపైన మూత పెట్టి 1 మినిటు ఈ మొత్తం మగ్గనిద్దాం. దగ్గర అయ్యాక ఒకసారి మూత తీసుకొని కలుపుకుందాం. ఇప్పుడు నేను పుదీనాని ముందే క్లీన్ చేసుకుని కడిగేసి పెట్టుకున్నా. ఈ ఇందులో వేసుకుందాం. ఈ టమాటాలు బాగా వేగాయి కదా, ఇందులో పుదీనాని వేసుకొని బాగా కలుపుకుందాం మొత్తం కలిసేటట్టు. ఈ టమాటా పుదీనా మొత్తం మిక్స్ అవ్వాలన్నమాట. ఇలా ఇది మొత్తం ఇలా కలుపుకున్నాక 1 మినిట్ ఇలా కలుపుకుందాం, దగ్గర వద్దనమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని 1 మినిట్ మగ్గ దీనిపైన మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టుకుని 1 మినిట్ అలా ఉంచి తీద్దాం. ఇగోండి, ఇలా దగ్గరగా అయింది కదా. ఇంకొకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. టమాటా, పుదీనా, పచ్చిమిరపకాయ, వెల్లుల్లి మొత్తం బాగా ఫ్రై అయ్యి చూసారా. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇంకొక 2 మినిటు ఇలా ఉంచుకొని జస్ట్ తీసేద్దాం. అయిపోయిందనమాట. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది మొత్తం బాగా కొంచెంసేపు చల్లగా అయ్యేటట్టు ఇలా కలుపుకుందాం. ఇలా అంటే బాగా చల్లగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసుకుందాం. ఇది మొత్తం తీసి మిక్సీలో వేసుకున్నాక మన టేస్ట్కి సరిపడా అంత సాల్ట్ వేసుకుందాం. మనకి ఎంత సాల్ట్ సరిపోతుందో అంత సాల్ట్ వేసుకొని మనం దీన్ని మిక్సీ చేసుకుందాం. అంతే, అయిపోయింది. ఎంతో టేస్టీ టేస్టీ పుదీనా పచ్చడి రెడీ. టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవ్వండి, ఇప్పుడు కొద్దిగా ఒక ప్లేట్లో అన్నం వేసుకొని ఇవ్వండి, ఈ పుదీనా పచ్చడి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ఈరోజు సాటర్డే కదా, నేను బీన్స్ కూడా తాలింపు పెట్టాను. ఇవ్వండి, బీన్స్ టమాటా కూర, పుదీనా పచ్చడి సూపర్గా ఉంటుంది. మీరు ఇలా ఒకసారి పుదీనా పచ్చడి, పుదీనా టమాటా పచ్చడి మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్ కూడా, ఎవరైనా చేసుకోవచ్చు, అంత సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. అలాగే వీడియోకి లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.